హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, నేనైతే సమోసా చేస్తున్నాను. చూడండి, చేసి వేపుతున్నాను అనమాట సమోసా చేసి. చూడండి, అయితే జిగునుతో చేసిన అనమాట. ఇందాక వేపినవేమో బఠానీ, బంగాళదుంప, ఆనియన్స్తో కలిపి చేసిన అనమాట. కుదర సమోసా అంటారు అవి, ఏమో చికెన్ సమోసా. చూడండి, ఇది రకం చేసామన్నమాట. ఇది పూస లెహం మొత్తం అంటే ఏటమాసం కైమా కూసలో లోనున్న గుంజు కలిపి ఫ్రై కింద చేసి అందులో పెట్టి కూస దాంట్లో పెట్టి క్రీమ్ బెషమెల్ క్రీమ్ వేసి పైన జిగురు ముద్రలు వేసి అనమాట. బాగుంది కదా. ఇది కుదర సమోసా, ఇది పూస, ఇది జిగురు. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని తింటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ప్లేట్లు, స్పూన్, సోపు, ఇక రొట్టెలు చూడండి. రొట్టెలు వేడి చెప్పాలి మనకు కొబ్బోస్ అంటారు. కొబ్బోస్ రొట్టె చెప్పాలి, అవి కొబ్బోస్ పెట్టుకుని తింటారు అనమాట అన్ని. ఇంకా కడిగేయడానికి ఈ కొన్ని కడిగాను, ఇంకా ఉన్నాయి కడిగేబోర్డు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, సరే ఎంత సామానం కడిగాను. చూడండి ఎంత సామాను ఉన్నాయో. చూసారా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. కామెంట్ చేయటం మటుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.